దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు 7 విడతల్లో జరగనుండగా తొలి విడత పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. తొలి విడతలో 102 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. తొలి విడతలో పలువురు ప్రముఖులు పోటీలో ఉండడంతో పోరు ఆసక్తికరంగా మారింది. తొలి విడత ఎన్నికల్లో దేశంలోని ఎన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పోలింగ్ జరగనుంది? తొలి విడతలో అందరి చూపు తమిళనాడుపైనే ఉందా?
సార్వత్రిక సమరంలో తొలి విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. దేశవ్యాప్తంగా లోక్సభకు మొత్తం 7 విడతల్లో పోలింగ్ జరగనుండగా తొలి విడత ప్రచారానికి ఈ నెల 17న తెరపడింది. మొదటి విడతలో 102 లోక్సభ స్థానాలకు ఈ నెల 19న పోలింగ్ జరగనుండగా తమిళనాడు, ఉత్తరాఖండ్ సహా 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని స్థానాల్లో ఈ దశలో పోలింగ్ పూర్తి కానుంది. మొత్తం 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలో జరగనున్న తొలి విడత ఎన్నికల్లో 8 మంది కేంద్ర మంత్రులు, 2 మాజీ సీఎంలు, ఒక మాజీ గవర్నర్ పోటీ చేస్తుండటంతో వీరంతా ప్రజల మద్దతును పొందుతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
మొత్తం 7 విడతల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తొలి విడత పోలింగ్కు ఇప్పటికే ప్రచార పర్వం ముగిసింది. మొత్తం 102 నియోజకవర్గాల్లో కొద్ది రోజులుగా హోరెత్తిన మైకులు మూతపడ్డాయి. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1951 నుంచి 52 నాటి ఎన్నికలు మినహా దేశ చరిత్రలో సుదీర్ఘ కాలం పాటు జరుగుతున్న ఎన్నికలు కావడంతో ఎలక్షన్ కమిషన్ పటిష్టమైన భద్రతతో కూడిన ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 19 నుంచి జూన్ 1 వరకు 44 రోజుల పాటు 7 విడతల్లో పోలింగ్ ప్రక్రియ జరగనుండగా తొలి విడత కోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎన్నికల్లో కీలకమైన ఈవీఎంలు, వీవీప్యాట్ల పంపిణీ సహా భద్రతాపరమైన ఏర్పాట్లు పూర్తి చేసింది ఎలక్షన్ కమిషన్. తమిళనాడు, ఉత్తరాఖండ్ సహా 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని స్థానాలకు తొలి దశలోనే పోలింగ్ పూర్తి కానుంది. అత్యధికంగా తమిళనాడులో 39, ఉత్తరాఖండ్లో 5, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయాలో 2 చొప్పున, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక్కో స్థానానికి ఈ నెల 19న పోలింగ్ జరగనుంది. మణిపూర్లో 2 స్థానాలకు తొలి విడతలోనే పోలింగ్ జరగాల్సి ఉన్నప్పటికీ ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలో మాత్రం మొదటి 2 దశల్లో ఓటింగ్ నిర్వహిస్తారు. 80 స్థానాలున్న ఉత్తరప్రదేశ్, 42 సీట్లున్న పశ్చిమ బెంగాల్, 40 సీట్లు ఉన్న బీహార్లో మొత్తం 7 విడతల్లోనూ పోలింగ్ జరగనుంది. తొలి విడతలో యూపీలో 8, బీహార్లో 4, పశ్చిమ బెంగాల్లో 3 నియోజకవర్గాల్లో ఓటింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాజస్థాన్లో 12, మధ్యప్రదేశ్లో 6, మహారాష్ట్రలో 5, అసోంలో 5, ఛత్తీస్గఢ్లో 1, జమ్మూ కాశ్మీర్లో 1 నియోజకవర్గానికి ఈ నెల 19న పోలింగ్ జరగనుంది.
లోక్సభ ఎన్నికల్లో తొలి విడతలో 8 మంది కేంద్ర మంత్రులు పోటీలో ఉన్నారు. నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా మరోసారి నాగపూర్ బరిలో నిలిచారు. మరో మంత్రి కిరణ్ రిజిజు అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. 2004 నుంచి కిరణ్ రిజిజు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రిజిజు పోటీగా మాజీ సీఎం, కాంగ్రెస్ అరుణాచల్ ప్రదేశ్ అధ్యక్షుడు నబం టుకీ ఎన్నికల బరిలో నిలిచారు. మరో కేంద్ర మంత్రి మాజీ సీఎం సర్బానంద సోనోవాల్ దిబ్రుగఢ్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర మంత్రి సంజీవ్ బలియాన్ ముజఫర్ నగర్ బరిలో నిలిచారు. మరో మంత్రి జితేంద్ర సింగ్ ఉధంపర్ నుంచి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నారు. కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యుడు అయిన భూపేంద్ర యాదవ్ రాజస్థాన్లోని అల్వార్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బికనీర్ బరిలో నిలిచారు. ఈ లోక్సభ ఎన్నికల్లో మరో మంత్రి ఎల్ మురుగన్ తమిళనాడులోని నీలగిరి నుంచి పోటీ చేస్తుండగా ఆయనకు ప్రత్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి ఏ రాజా ఉన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిశిత్ ప్రామాణిక్ పశ్చిమ బెంగాల్లోని కూచ్ బీహార్ నుంచి పోటీ చేస్తున్నారు. బీహార్లోని జయూమ్ నియోజకవర్గం నుంచి ఎల్జేపీ వ్యవస్థాపక అధ్యక్షుడు రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ పోటీలో నిలిచారు. మధ్యప్రదేశ్లోని చింద్వాడా నుంచి మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ లోక్సభ బరిలో నిలిచారు. ఉత్తరప్రదేశ్లోని ఫిలీబీత్లో వరుణ్ గాంధీకి టికెట్ నిరాకరించిన బీజేపీ ఆయన స్థానంలో కేంద్ర మాజీ మంత్రి జితిన్ ప్రసాద్కు అవకాశం కల్పించింది. తొలి విడత పోలింగ్లో తమిళనాడుపైనే అందరి దృష్టి నెలకొంది. ఈసారి ఎన్నికల్లో తమిళనాడు నుంచి పలువురు ప్రముఖులు పోటీ చేస్తుండడమే అందుకు కారణం. బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నారు. సీనియర్ నటి రాధిక బీజేపీ తరపున విరుద్ధనగర్ బరిలో నిలిచారు. రాధికకు ప్రత్యర్థిగా డీఎండీకే వ్యవస్థాపక అధ్యక్షుడు విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ చెన్నై దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. మాజీ సీఎం కరుణానిధి కుమార్తె కనిమొళి తూత్తుకుడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. దీంతో తొలి విడత పోలింగ్లో తమిళనాడుపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.
తొలి విడత పోలింగ్ లో అందరి ఫోకస్ తమిళనాడుపైనే ఉంది. తమిళనాడు నుంచి పలువురు ప్రముఖులు పోటీ చేస్తుండడమే అందుకు కారణం. అదే సమయంలో తొలి విడత లోక్సభ ఎన్నికల్లో 8 మంది కేంద్ర మంత్రులు ప్రజా తీర్పు కోసం ఎదురు చూస్తున్నారు.